చంద్రబాబు ప్రజలను మభ్యపెట్టి అబద్ధాలతో లబ్ధి పొంది అధికారంలోకి వచ్చారని మాజీ మంత్రి గొల్లపల్లి సూర్యారావు ఆరోపించారు. రావులపాలెంలో ఆయన media తో మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకం పేరుతో ముగ్గురు నాయకులు యుగల గీతం పాడారని ధ్వజమెత్తారు. చంద్రబాబు నాయుడు మాయమాటలు చెప్పి గద్దెక్కి ఏరు దాటి తెప్ప తగలేస్తున్నారని అన్నారు. మోసపూరిత ముఖ్యమంత్రిగా చరిత్రలో నిలబడతారని తెలిపారు. పేద విద్యార్థులు చదువుకుంటేనే మన దేశం బాగుపడుతుందనే ఉద్దేశంతో రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టారని, ఈరోజు చంద్రబాబు నాయుడు వచ్చి ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడంపై ధ్వజమెత్తారు.
వేల ఇరవై ఐదు అంటే సుమారు నలభై ఐదు సంవత్సరాలు ఈ సంక్షేమం అంటే పెన్షన్ నడుస్తూనే ఉంది. ఈ పెన్షన్ వచ్చిన తర్వాత పెట్టింది కాదు ఈ పెన్షన్ అనేది. ఇది పంతొమ్మిది ఎనభై మూడులో, ఆ ఎనభై మూడు నుంచి అప్పుడు ఇక్కడ సిర్ల సోమసుందర రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, నేను సమితి ప్రెసిడెంట్ గా ఉండేవాడిని. అప్పుడు అప్పుడు పెట్టారు ఈ సంక్షేమం, ఈ పెన్షన్ కార్యక్రమం. అలా నడుస్తూ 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 జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చేసరికి మూడు వేల రూపాయలు చేశారు. మూడు వేల రూపాయలతో చేసినటువంటి ఆ సంక్షేమం ఆ సూపర్ సిక్స్ లో అమలు చేయలేనటువంటి పరిస్థితిని వేళ ఈ సూపర్ సిక్స్ నే మళ్ళీ చెప్తున్నాడు, నాకు చేత కాదు, నేను చేయలేను, నన్ను అపార్థం చేసుకోకండి, నేను ఎప్పుడైనా నా కాలు చేయ కాస్త బలపడినప్పుడు నేను చేస్తాను అన్నటువంటి మాయ మాట మరొక యాగం చేస్తున్నాడు. ప్రజలకు మేము చెప్తున్నాం, ఈ సూపర్ సిక్స్ అన్నదాన్ని ఘోరంగా విఫలం చేశాడు ఈ చంద్రబాబు నాయుడు. ఈ సూపర్ సిక్స్ పథకం ద్వారా లబ్ధి పొందినటువంటి వాళ్ళందరినీ అవమానించాడు. వాళ్ళందరూ ఓట్లతోటి కొల్లగొట్టి అధికారం చేజెక్కించుకున్నాడు. ఈవేళ మేము ఈ సూపర్ సిక్స్ అమలు చేయలేని కారణాలు ఏంటని చెప్పేసి కోర్టుకు కూడా వేయాలని అనుకుంటున్నాం. మేము కోర్టులో కూడా మేము దీని మీద వాద్యం చేయాలని అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రజలకు నువ్వు వాగ్దానం చేసి ఓటు వేయించుకున్నావు, ఆ వాగ్దానం ప్రకారంగా నీ పాలన సాగడం లేదు వేళ. అంచేత సూపర్ సిక్స్ అన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి కల్పన, ఆ యుగల గీతం ప్రజలందరూ నమ్మారు, తద్వారా ఓట్లు సంపాదించుకున్నాడు, ఇవాళ చేతులు ఎత్తేసాడు. అంచేత ఈవేళ మీకు అందరికీ మనవి చేస్తా ఉన్నాను. నిన్న కాక మొన్న తండ్రి కొడుకులు ఇద్దరు వెళ్ళారు దామోస్, ఆ పక్కనున్న దావోస్ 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 వెళ్ళారు. ఆ పక్కన ఉన్నటువంటి రాష్ట్రం తెలంగాణ కానీ తమిళనాడు కానీ వాళ్ళందరూ ఏదో తల మూట తెచ్చుకున్నారు, తల గ్రాంట్ తెచ్చుకున్నారు. తండ్రి కొడుకులు ఇద్దరు వెళ్ళి వాడు ఎర్రసర్ట్ వేయడానికి ఈయనేమో నేను నేను చూడండి ఎంత చలిలో కూడా నేను మామూలు చొక్కా లాగుతోటే ఉన్నానని చెప్పడం కోసం ఇద్దరు వెళ్ళారు, మళ్ళీ ఉత్తి చేతులతో వచ్చారు. ఇలాగే ఈ ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందని చెప్పడానికి super six number one, number two ఇదిగో ఈ మధ్యకాలంలో ఈ దావోస్ వెళ్ళి వచ్చినటువంటి తీరుని రెండింటిని గమనించినట్లయితే ఈ ఈ ప్రభుత్వం ఘోరంగా వైఫల్యం చెందింది. ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మేము మాట్లాడుతూనే ఉన్నాం. అదేవిధంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వీటి మీద ఎప్పటికప్పుడు స్పందిస్తారు. ఆయన మాట ఇచ్చాడంటే అది నిలబెట్టుకునే మనిషి, వాగ్దానం చేశాడా అమలు చేసుకునే మనిషి. అతని దగ్గర రెండు మాటలు మాట్లాడే లక్షణం లేదు. ఆ రోజుల్లో మేము అందరం ఉన్నాం, జగ్గిరెడ్డి గారు కూడా అన్నారు, అయ్యా మీరు వాడు ఏదో వెయ్యి రూపాయలు అంటున్నాడు, ఇంకొక ఐదు వందలు పెట్టండి, పదిహేను వందలు చేయండి, లేదా ఇంకో రెండు వేలు పెట్టండి అంటే మనం అబద్ధం చెప్పలేము జగ్గి. అంచేత మనం అబద్ధం చెప్పి వెళ్ళలేము. ప్రజలకు చేయగలిగిన దానికన్నా ఎక్కువ చేసాం, ప్రజల్లో మనం ఉన్నాం, తప్పులు గెలుస్తామని ఒక నైతికతతో వెళ్ళలేదే తప్ప ఇలాగే చంద్రబాబు నాయుడు లాగా అనైక్యతతోటి, అనైక్యత అంటే క్యారెక్టర్ లేనటువంటి రాజకీయం చేసి ఎక్కడికక్కడ అబద్ధాలు ఆడి తన అధికారమే లక్ష్యంగా పెట్టుకుని ప్రయాణం చేసినటువంటి ఈ చంద్రబాబు నాయుడు యొక్క పూర్తి నైజాన్ని వల్ల ప్రజలు గమనించారు. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మరలా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నటువంటి మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈవేళ ఈ కార్యక్రమాన్ని ఈ గ్రామంలో లాంఛనంగా మరి మాజీ శాసనసభ్యులు మాజీ విప్ గారు జగ్గిరెడ్డి గారు ఇది లాంఛనంగా ఈ రాజు ఈ కొత్తపేట నియోజకవర్గం ప్రారంభించారు. అందులో మేము కూడా పాల్గొనడం ఒక అదృష్టంగా ఉందని ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం.
ఫ్యాన్ కట్టి ఫ్యాన్ కట్టి వేరే విషయాలు. మరి ఏదైతే ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా గడిచినటువంటి ఎన్నికల్లో మరి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి చెప్పినటువంటి సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా నమ్మి ఆయనకి ఓట్లు వేసి గెలిపించారు, తప్పులేదు. మరి సంవత్సరం గడుస్తూ ఉంది, దగ్గరికి వచ్చాం. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు లక్షల డెబ్బై వేల కోట్లు తీసుకొచ్చి ఆయన అప్పుల్లో ముఖ్యమంత్రిగా తొంభై తొమ్మిది శాతం హామీలన్నీ కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేశారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా అమలు చేస్తారేమో అని భ్రమలో ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం ఉండి మనం ఓట్లు వేస్తే, ఓట్లు వేయించుకుని గెలిచిన తర్వాత ఏరు దాటిన తర్వాత తెప్ప తగిలేసేటువంటి నాయకుడిగా మరి ఈ రోజున నేను ఇవన్నీ కూడా ఇవ్వలేను, కేవలం నేను అమరావతిలో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటాను, మరి ఒక కిలోమీటర్ రోడ్డు నేషనల్ హైవే వాళ్ళు వేస్తే ఆరు లైన్ల రోడ్డుకి అమరావతిలో ఇరవై రెండు కోట్లు నేషనల్ హైవే వాళ్ళు ఖర్చు అవుతుంటే, మరి జగన్మోహన్ యొక్క చంద్రబాబు నాయుడు గారికి అమరావతిలో యాభై ఎనిమిది కోట్ల రూపాయలు ఒక ఒక కిలోమీటర్ ఖర్చు పెడతానంటున్నాడు. అంటే ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వకుండా ప్రజల్ని మోసం చేసి ఆ డబ్బంతా కూడా పట్టుకెళ్లి మిగిలిన డిపార్ట్మెంట్లో తక్కువగా అయ్యే రోడ్లు దాన్ని రేట్లు పెంచుకొని కేవలం పచ్చ చొక్కాల నేతలకి పంచేటువంటి కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు మరి తెర తీశారని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాం. మరి లోకేష్ గారు కూడా మధ్యన ఎవరో మాతో అంటే పని పట్టించుకోవసరలా, మీలాంటి నిజాయితీ కలిగినటువంటి మరి విలేకరుతో చెప్పారు. ఏమనంటే మేము రాబోయేటువంటి కాలంలో మాకు ఓట్లు వేస్తే మేము అన్ని కా అన్ని హామీలు సూపర్ సిక్స్ కాదు ముప్పై ఒక్క హామీలు ఇచ్చాం, ఈ ముప్పై ఒక్క హామీలు కూడా మేము అమలు చేసేస్తాం, అమలు చేయకపోతే ప్రజలు మా ఫీల్డ్ మా కాళ్ళు పట్టుకుని మీరు అడగండి అని చెప్పి స్వయాన నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కుమారుడు లోకేష్ గారు విన్నవించారు. మరి ఈ రోజున మరి వారి తండ్రి గారు నేనేమో ఏ సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వలేను, ఎవరైతే ఉన్నటువంటి అమ్మఒడి అమ్మ అమ్మ తల్లికి వందనం ఇవ్వలేను, రైతు భరోసా ఇరవై వేల రూపాయలు రైతుకి పెట్టుబడి సాయం ఇవ్వలేను, అలాగే ఆడవాళ్ళని బస్సు కాదు కదా ఏమి ఎక్కించలేకపోతే ఫ్రీ బస్సు హామీ గోదావరిలో కల్పిస్తాము. ఎట్లా మరి ఫీజు రియంబర్స్మెంట్ స్కీము పిల్లలు చదువుకోవడానికి లేదు. అలాగే డిఎస్సి ఎవరైతే ఉన్నారో మరి వారికి మొదటి మొదటి సంతకం పెట్టేశానని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. పదహారు వేల పోస్టులు ఇప్పటి వరకు ఒక పోస్ట్ కూడా తీసిన దాఖలా లేవు. ఇట్లా మరి ప్రజల్ని నట్టేట ముంచేటువంటి వారిని బయట ప్రపంచంలో ఏమంటారండి? ఫోర్ ట్వంటీ అంటారు. మరి ఈ రోజు మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఇంత ఘోరంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకాన్ని మోసం చేయడం మరి వాస్తవమా కాదా అని చెప్పి మేము అడుగుతున్నాం. మరి తప్పనిసరిగా ఇప్పటికైనా టైం ఉంది మీకు, తప్పులేదు. మీరు ఏదైతే అనుభవం ఉంది నాకు, నేను రెండు వేల నలభై ఏడు కూడా ఇవాళ చెప్పగలను, నేను జాతకాలు బాగా చెప్తానని చెప్పి నేను విజనరీ అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. మీరు విజనరీ రెండు వేల నలభై ఏడు ఏం జరుగుతుందో కూడా చెప్పేసేటప్పుడు మరి మొన్న మనకున్న బడ్జెట్ ఎంత, ఈ స్కీములకి ఎంత డబ్బు ఖర్చు అవుతుంది, మరి ఆ స్కీముకి ఇంత డబ్బు ఖర్చు అయితే మన దగ్గర ఉన్న డబ్బు సరిపోతుందా, ఏ రకంగా చేస్తామంటే చేస్తామని అడిగితే నేను సంపద సృష్టిస్తానని చెప్పాను. సంపద సృష్టించడం అంటే కరెంటు ఛార్జీలు పెంచడం అని అడుగుతున్నాం. సంపద సృష్టించడం అంటే వంట నూనెలు నూట ఇరవై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయలు పెంచడం అని అడుగుతున్నాం. మరి ఇవన్నీ పెంచిన వారివి మరి జగన్మోహన్ గారు అమలు చేసిన స్కీములు మీరు ఎందుకు అమలు చేయట్లేదని అడుగుతున్నాం. ఎప్పటికన్నా వచ్చిన డబ్బు మీ దగ్గర అవినీతి చేస్తూ మరి అమరావతి పేరుతో అలాగే రాజధాని ఇవ్వడం తప్పు కాదు, రాజధాని మీరు కట్టుకోండి, కానీ మిగిలిన డిపార్ట్మెంట్ లో తక్కువ ఖర్చు అవుతూ ఉంటే మీ పచ్చి నేతలకు ఇవ్వడం కోసం మీరు టెండర్ని మరి ఎన్హాన్స్ చేసి లేదా టెండర్ని ప్రొజెక్ట్ చేసి ఎక్కువ ఖర్చు ఎక్కువ బిల్లులు ఇచ్చేసే విధంగా మీరు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. తప్పనిసరిగా రాబోయేటువంటి కాలంలో ఒక మోసపూరిత ముఖ్యమంత్రిగా మీరు చరిత్రలో నిలబడతారు. ఎప్పటికైనా సరి చేసుకోవాలని మేము మీ ద్వారా వారిని కోరుతున్నాం. రెండు, ఈ రోజు కొత్తపేట నియోజకవర్గంలో